రైట్, మరి మనం ఇప్పుడు హైదరాబాద్ వెళ్దాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి రేపు ఢిల్లీకి వెళ్లనున్నారు. సీఎంతో పాటు డిప్యూటీ సీఎం, పలువురు మంత్రులు కూడా వెళ్లనున్నారు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపికపై Congress అధిష్టానంతో వారు చర్చించనున్నారు. ఎమ్మెల్సీ పదవి ఆశిస్తున్న వారు ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. మాజీ ఎంపీ విజయశాంతి ఎమ్మెల్సీ పదవి ఆశిస్తున్నట్లుగా తెలియవస్తోంది. ఇప్పటికే ఢిల్లీలో ఖర్గేను ఆమె కలిసినట్లుగా సమాచారం. మాజీ ఎమ్మెల్యే రేఖా నాయక్ ఎమ్మెల్సీ కోసం ఢిల్లీలో ప్రయత్నాలను ముమ్మరం చేస్తున్నారని తెలుస్తోంది. దీనిపై ఎక్స్క్లూజివ్ fieldrepor Azeem అందిస్తారు. అజీం,
Thank you Murthy. ఏదైతే ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి నామినేషన్ సమయం దగ్గర పడుతున్న కొద్దీ Congress పార్టీలో ఆశావాహులకు సంబంధించినటువంటి ఏదైతే సంఖ్య పెరుగుతూ వస్తుందో మనం చెప్పుకోవాలి. ఎందుకంటే నాలుగు స్థానాలు ఏదైతే అధికారం పార్టీలో ఉన్నటువంటి Congress పార్టీకి నాలుగు ఎమ్మెల్సీ స్థానాలు దక్కనున్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఆశావాహుల సంఖ్య కూడా నాలుగుకి నలభై మంది ఉన్నారని కూడా మనం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే ఏదైతే రేవంత్ రెడ్డి రేపు ఢిల్లీకి వెళ్ళినట్టు మనకు తెలుస్తుంది. రేవంత్ రెడ్డితో పాటు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే Congress పార్టీకి సంబంధించిన పలువురు సీనియర్ నాయకులు, ముఖ్య నాయకులు అందరూ కూడా ఢిల్లీకి వెళ్ళి ఈ ఎమ్మెల్సీ కోటా ఎన్నికల ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఎంపికపై ఏదైతే అధిష్టానం వద్ద లిస్టు ఉంచడం కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటికే ఏదైతే ఎమ్మెల్సీ ఆశిస్తున్న వారందరూ కూడా ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొడుతున్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. అయితే ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నటువంటి మాజీ ఎంపీ, మాజీ ప్రచార కమిటీ చైర్మన్గా ఏదైతే Congress పార్టీకి వేరే విజయశాంతి కూడా ఏదైతే ఎమ్మెల్సీ ఆశిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఇందులో భాగంగా బీసీ మహిళా కోటా కింద ఏదైతే తనకు ఎమ్మెల్సీ ఇవ్వాలని చెప్పి పార్టీ కోసం తను అనేక సందర్భాల్లో చాలా కష్టపడి పనిచేశానని చెప్పి కూడా ఏదైతే చెప్పుకునే ప్రయత్నంలో భాగంగానే ఏదైతే ఏఐసీసీ అధ్యక్షుడు ఖార్గేని కూడా కలిసినట్టు కూడా మనకి ఇంతకుముందు సమాచారం తెలుస్తుంది. అలాగే ఏదైతే BRS నుంచి ఏదైతే రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఎమ్మెల్యే టర్మ్ ఉన్నప్పుడు ఏదైతే Congress పార్టీలోకి వచ్చినటువంటి మాజీ ఎమ్మెల్యే రేఖా నాయక్ సైతం ఏదైతే ఎమ్మెల్సీ ఆశిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఖానాపూర్ టికెట్ తను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వచ్చినా తనకు టికెట్ దక్కకపోయినా ఖానాపూర్లో ఏదైతే Congress అభ్యర్థికి మద్దతు ఇచ్చి గెలిపించిన పరిస్థితి కూడా అక్కడ మనం చూసాం. సో ఈ నేపథ్యంలో ఏదైతే ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నవారు కూడా ఎమ్మెల్సీ కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశారని మనం చెప్పుకోవచ్చు. సో ఇందులో భాగంగా అయితే ఎమ్మెల్సీ కోటాకు ఏదైతే ఎమ్మెల్యే కోటాకు సంబంధించిన ఎమ్మెల్సీ అభ్యర్థుల సంఖ్య మాత్రం పెరుగుతుంది. అయితే దీనికి సంబంధించి మనం కోటా చూసుకున్నట్టయితే ఇక్కడ బీసీ నుండి మధుయాష్కి గౌడ్, నూతి శ్రీకాంత్ గౌడ్, అంజన్ కుమార్ యాదవ్, చరణ్ కౌశిక్ యాదవ్, బీసీ మహిళ నుంచి సునీతారావు, కొనగల మహేష్, విజయశాంతి వీరందరూ కూడా ఏదైతే ఎమ్మెల్సీ కోసం ప్రయత్నిస్తున్న వారే. అలాగే మనం మైనార్టీ నుండి చూస్తే షబ్బీర్ అలీ ఏదైతే మాజీ మంత్రిగా వివరించారు, ప్రస్తుతం ఏదైతే ప్రభుత్వ సలహాదారుగా కూడా ఉన్నారు. అలాగే ఫహీం ఖురేషి టిమ్రీస్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అలాగే రియాజ్ ఇప్పుడైతే ప్రస్తుతం ఏదైతే గ్రంథాలయ చైర్మన్గా ఉన్నారు. అలాగే ఫిరోజ్ ఖాన్ ఏదైతే నాంపల్లి నుంచి పోటీ చేసినటువంటి అభ్యర్థి, వీరందరూ కూడా మైనార్టీ కోటాలో ఏదైతే ఎమ్మెల్సీ ఆశిస్తున్నవారు. అలాగే ఓసీ నుండి చూసుకున్నట్టయితే ప్రభు ఏదైతే సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, అలాగే సిద్దిపేట డీసీసీ నర్సారెడ్డి, జీవన్ రెడ్డి, జగ్గారెడ్డి, రోహిన్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఏదైతే ఆశిస్తున్నారో. అలాగే యూత్ నాయకుల్లో చూసుకున్నట్టయితే రామ్మోహన్ రెడ్డి, వంశీచంద్ రెడ్డి కూడా ఏదైతే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలు ఆశిస్తున్న వారిలో కనిపిస్తుంది. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఆర్యవైశ్య నుంచి కూడా ఎవరు లేరని చెప్పి కూడా నల్గొండకు సంబంధించినటువంటి నేత మిట్టపల్లి వెంకటేష్ కూడా ఏదైతే ఎమ్మెల్సీ ఆశిస్తున్నారు. ఇక దీంతో పాటు ఎస్సీ నుండి చూసుకున్నట్టయితే అంటే గత కొద్ది కాలం నుంచి కూడా ఖచ్చితంగా టికెట్ వస్తుంది, ఎమ్మెల్సీ వస్తుందని ఆశిస్తున్నట్టు అద్దంకి దయాకర్, అలాగే మాదిగ సామాజిక వర్గం నుంచి ఏదైతే మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్ కూడా ఇద్దరు కూడా ఎమ్మెల్సీ ఆశిస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇక ఎస్టీ నుంచి బెల్లయ్య నాయక్, అలాగే ఎస్టీ మహిళ బనోతు విజయబాయి, అలాగే రేఖా నాయక్ వీళ్ళందరూ కూడా ఏదైతే ఎమ్మెల్సీ టికెట్ ఆశిస్తున్న పరిస్థితులు కనిపిస్తుంది. ఇక ఈ రోజు మనం చూసుకున్నట్టయితే జానారెడ్డి ఇంటికి కూడా సీఎం రేవంత్ రెడ్డి వెళ్ళినటువంటి పరిస్థితి. అయితే జానారెడ్డి కూడా ఒక పేరుని రిఫర్ చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. ఏదైతే నల్గొండ డీసీసీగా ఉన్నటువంటి శంకర్ నాయక్ పేరుని కూడా ఏదైతే జానారెడ్డి రిఫర్ చేస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అందులో భాగంగానే అలాగే ఏదైతే ఏదైతే ఆ సమీకరణలో భాగంగా ఏదైతే ఎవరికి ఇస్తే బాగుంటుందని జానారెడ్డితో కూడా సీఎం రేవంత్ రెడ్డి చర్చించినట్టు కూడా మనకు తెలుస్తుంది. సో ఓవరాల్గా మనం చూసుకున్నట్టయితే నాలుగు స్థానాలు ఏదైతే Congress పార్టీకి దక్కనున్నాయి, ఇందులో ఒకటి పొత్తు ధర్మంగా భాగంగా సిపిఐకి కూడా ఒక టికెట్ ఆశిస్తున్నారు. సో ఖచ్చితంగా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో వారు కలిసి పోటీ చేశాము, సో రెండు స్థానాలు ఇస్తారని చెప్పి హామీ ఇచ్చారు కాబట్టి ఒక స్థానం ఇప్పుడే ఇవ్వాల్సిందిగా సిపిఐకి సంబంధించిన నేతలు ఇప్పటికే పీసీసీ మహేష్ కుమార్ గౌడ్ని, అలాగే సీఎం రేవంత్ రెడ్డిని, అలాగే ఢిల్లీలో ఉన్నటువంటి ఏ కేసీ వేణుగోపాల్ని కూడా వాళ్ళు సిపిఐకి సంబంధించిన జనరల్ సెక్రటరీ కలిసి ఏదైతే పొత్తులో భాగంగా రెండు ఎమ్మెల్సీలు ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు ఒక ఎమ్మెల్సీ ఇవ్వాలని చెప్పి కూడా వారు కోరినట్టు మనకు తెలుస్తుంది. ఇక ఎంఐఎం తన ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని కోల్పోతుంది. సో తన ఏడు ఓట్లు కూడా అసెంబ్లీలో ఉన్నాయి కాబట్టి వారు కూడా ఒక ఎమ్మెల్సీ స్థానాన్ని ఏదైతే ఆశిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో పార్టీ మరి ఎవరి వైపు మొగ్గు చూపుతుంది, ఎవరికి ఇస్తుంది, అదృష్టవంతులు ఎవరైతే చూడాల్సి ఉంటుంది. మరి ఢిల్లీకి వెళ్ళి రేవంత్ రెడ్డి ఎవరి పేర్లు ఖరారు చేసుకొస్తారనేది ఒక ఉత్కంఠ అయితే ఇటు అందరిలో కూడా నెలకొంది. మరి ఆశిస్తున్న ఆశావాహులు అందరూ కూడా ఇప్పటికే తమ ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నారు. ఇటు రాష్ట్రానికి సంబంధించిన ముఖ్య నేతలతో కావచ్చు, అలాగే ఢిల్లీలో ఉన్నటువంటి ముఖ్య నేతలందరినీ కూడా వారు తమకు అవకాశం ఇవ్వాలని చెప్పి పార్టీ కోసం వారు ఏమేమి కార్యక్రమాలు చేశారు, ఎన్ని రోజుల నుంచి పనిచేశామనే అన్ని వివరాలు కూడా తమ బయోడేటాను సమర్పించిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. మరి ఈ నాలుగు స్థానాలు ఎవరికి వస్తాయో చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ నెల పదో తారీఖు నామినేషన్లకు చివరి గడువు కాబట్టి తొమ్మిదో తారీఖు లోపే లిస్ట్ రావాల్సి ఉంటుంది. కాబట్టి మరి తొమ్మిదో తారీఖు లోపు పార్టీ అధిష్టానం అలాగే రాష్ట్ర నాయకత్వం ఎవరి పేర్లను డిసైడ్ చేస్తుందని మాత్రం చూడాల్సి ఉంటుంది. Murthy.
Thank you Azeem. అది జాతీయ పార్టీ Congress ఎమ్మెల్సీ ఆశావహుల కోసం exclusive fieldrepor.